ఏమన్నా మనం ఎవరన్నా వెళ్ళామనుకోండి పరిస్థితి, వాళ్ళ పిల్లలు నేను అడుగుతుంటే ముందు తల్లిలో తండ్రి సమాధానం చెప్పేస్తూ ఉంటారు. ఏమైపోతుందో అర్థం కాదు, కిరీటాలు తొలగిపోతాయని ఆలోచిస్తారు పరిస్థితి. వాడు దాన్నే ఒక ఆయుధంలాగా మలుచుకుంటాడు. Is the fact. అవునా కాదా మన సాక్షిగా ఆలోచించండి. అదేవిధంగా ఈ జింకలు ఇవి బిడ్డలను ప్రసవించినప్పుడు ఏం చేస్తుందంటే, ప్రసవించిన మరుక్షణం వెనకాలతో తంతుందండి, గట్టిగా ఫటా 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 తంతుంది పరిస్థితి. మనకు అయ్యో ఏంది ఇది, తల్లికి ప్రేమ లేదా అనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? వాస్తవం ఏంటి అంటే ఆ పిల్లల యొక్క వాసన చూస్తే ఎక్కడున్నటువంటి పుల్లైనా సరే వచ్చి తినేస్తాయి. ఆ విధంగా తనడం ద్వారా ఏం చేస్తుందంటే అది లేచి పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తుంది. విత్ ఇన్ the hours పరిగెత్తడం స్టార్ట్ చేస్తుంది. అట్లా లేకుండా అక్కడే పడి ఉంటే ఏం చేయాలండి? మనలాగా ఆహారం అయిపోతుంది గోదానికి. That is the process. ఆ ప్రాసెస్ని మనం ఇవ్వడం లేదు పిల్లలకు.